జమిలి ఎన్నికలకు వీలు కల్పించే రెండు బిల్లులను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తూ శుక్రవారం లోక్సభలో తీర్మానం చేశారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ఉదయం సభ ప్రారంభం కాగానే ఇండియా కూటమి సభ్యులు నినాదాలు ప్రారంభించారు. వీరి ఆందోళన కొనసాగుతుండగానే న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తీర్మానం ప్రవేశపెట్టగా ముజువాణి ఓటు ద్వారా ఆమోదం పొందినట్లు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. అనంతరం సభను నిరవధిక వాయిదా వేశారు. విపి చౌదరి అధ్యక్షతన ఏర్పాటైన జేపీసీలో మొత్తం ముప్పై తొమ్మిది మందికి చోటు దక్కింది. మొదట ముప్పై ఒకటి మందికి సభ్యులతో జేపీసీ వేయాలని నిర్ణయించగా ఎక్కువ పార్టీలకు కూడా చోటు కల్పించేందుకు గాను సభ్యుల సంఖ్యను ముప్పై తొమ్మిదికి పెంచారు. కమిటీలో బీజేపీ నుంచి పదహారు మందికి, కాంగ్రెస్ నుంచి ఐదుగురికి, సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే నుంచి ఇద్దరు చొప్పున, Shiv Sena, T D P, J D U, R L D, L J C P, J S P, Shiv Sena, N P P, C P M, A A P, B J D, Y C P నుంచి ఒక్కరి చొప్పున చోటు దక్కింది. ఈ కమిటీకి చైర్మన్గా బీజేపీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి పిపి చౌదరిని స్పీకర్ ఓం బిర్లా నియమించారు.